బాగున్నాయి కదా కలర్స్, డెఫినెట్గా బాగుంటాయండి. ఎందుకంటే మీకోసం నేను సెలెక్ట్ చేసి మీకోసం వీడియోలు అందరి కలర్ కంటే అందరి కలర్స్కి ఈ కలర్స్ అనేది. నమస్తే అండి, నా పేరు Khushi, welcome to Aruna textile hub అండి, ఇండియాస్ బిగ్గెస్ట్ ట్రస్టెడ్ ఫ్యాక్టరీ అండి. ఈ రోజు ఏంటి తెలుసా కలెక్షన్స్, గెస్ చేయండి నేను ఏం కలెక్షన్స్ ఈ రోజు తీసుకొచ్చాను అని. బాలీవుడ్ శారీస్ తీసుకొచ్చాను, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది అన్నట్టు. ఎందుకంటే నాకు నచ్చేసాయి కాబట్టి మీకు కూడా డెఫినెట్గా నచ్చేస్తాయి. కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి అండ్ కలర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అండ్ దీంట్లో వర్క్ కూడా వచ్చేసి అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నట్టు. Let's go చూసేద్దాం కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో. చూడండి, కెట్లాగ్ కలెక్షన్స్ ఫస్ట్ మీకు చూపించడం జరుగుతుంది అన్నట్టు. ఇలా పోస్టర్ వచ్చేస్తుంది బ్యూటిఫుల్ అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఇన్ని కలర్ ప్యారిటీస్ వచ్చేసాయి. బాగున్నాయి కదా కలర్స్, డెఫినెట్గా బాగుంటాయండి. ఎందుకంటే మీకోసం నేను సెలెక్ట్ చేసి మీకోసం వీడియోలు క్రియేట్ చేస్తున్నా కాబట్టి, మీకోసమే వీడియో తీస్తున్నా కాబట్టి మీకు డెఫినెట్గా నచ్చుతుంది అన్నట్టు. ఇది చూడండి, ఇలా కలర్ వచ్చేసాయి. మీకు ఈ పోస్టర్తో మాత్రం దొరుకుతుంది. చూసారు కదా, బాగున్నాయి కదా సూపర్గా. అండ్ ఇందులో లేస్కి అంటే ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ ఇచ్చేసారు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. ఇలా లీవ్స్తో ఎంత బ్యూటిఫుల్ క్రియేటివిటీ ఉందో చూడండి. ఇందులో బార్డర్ వచ్చేసి క్రియేటివిటీ అయితే చాలా బాగుంది అన్నట్టు. ఇగో ఇలా వచ్చేసాయి. ఒకటి మీకు చూసేద్దాం. ఇగో ఇలా వచ్చేసిందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. నెక్స్ట్ చూసేద్దాం. ఇది మొత్తం వచ్చేసి కేటలాగ్ కలెక్షన్స్ అన్నట్టు. అంటే కొంతమందికి ఎలా ఉంటుంది తెలుసా, హీరోయిన్ లెక్క కనిపించాలి, హీరోయిన్ లెక్క శారీస్ కావాలి, నేను కూడా అలాంటి శారీస్ పెట్ వేర్ చేసుకోవాలని చాలా మందికి గర్ల్స్కి డ్రీమ్ అనేది ఒకటి కంపల్సరీ ఉంటుంది అన్నట్టు. వాళ్ళ కోసం అలాంటి కలెక్షన్స్ మీకోసం తెచ్చేసాం అన్నట్టు. చూడండి ఎంత బాగుందో, వర్క్ వచ్చేసింది, అది కూడా సీక్వెన్స్ సిరోస్కి వర్క్తో ఇచ్చేసారు. బాగుంది కదా కలెక్షన్, కలర్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అంటే అసలుకి అందరి కలర్ కంటే అందరి కలర్స్కి ఈ కలర్స్ అనేది డెఫినెట్గా బాగా సెట్ కూడా అవుతుంది. గో ఇలా వచ్చేసారు. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, ఫ్యాబ్రిక్ దీన్ని ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారంటే ఒకవేళ మీరు టచ్ చేశారంటే డెఫినెట్గా అంటే డెఫినెట్గా మీకు ఫీల్ అవుతుంది. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఒక్కసారి విజిట్ కాండి, విజిట్ అయితేనే మీకు తెలుస్తుంది. గో ఇలా వచ్చేసాయి అన్నట్టు, కలర్ ప్యారిటీతో వచ్చేసాయి. ఇగో ఇది ఇలా వచ్చేసాయి.
బాగున్నాయి కదా కలెక్షన్స్. మళ్ళీ ఇవి కూడా వచ్చేసి ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి ఫెస్టివల్ సీజన్ కి ఇప్పుడు ఫస్ట్ మీకు కెట్లాగ్ కలెక్షన్ చూపించాను కదా, దాంట్లో ఇలా మీకు బాక్స్ ప్యాకింగ్ ఇలా బ్యూటిఫుల్ ప్యాకింగ్ వస్తుంది అన్నట్టు. బాగుంది కదా ప్యాకింగ్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ అనేది చూసేద్దాం, ఓపెన్ చేసి మీకోసం చూపించడం జరుగుతుంది అన్నట్టు. ప్రాపర్ శారీ వచ్చేసి హ్యాండ్ వర్క్ ప్లస్ వీవింగ్ ఇచ్చేసారు. పళ్ళు అండి చూడండి ఎంత బ్యూటిఫుల్ పళ్ళు ఇచ్చేసారు. ఫినిషింగ్ చూడండి, అసలు ఫినిషింగ్ ఎంత బాగుందో, కలర్ఫుల్ గా పళ్ళు ఇచ్చేసారు అన్నట్టు. బాగుంది కదా. జరీ వీవింగ్ కూడా ఇందులో చూడడానికి దొరుకుతుంది. కలర్ కాంబినేషన్ చూడండి అంతే మీరు, బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇగో ఇలా కంటిన్యూగా ఉంది. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి హ్యాండ్ వర్క్ లోనే తెచ్చేసాం. విత్ చూస్తే జరీ తోటి వీవింగ్ ఇచ్చేసారు అన్నట్టు. పళ్ళు వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి వెల్వెట్ తో ఇచ్చేసారండి. క్రియేటివిటీ చూడండి, అసలుకి ఆర్టికల్ లెక్క కనిపిస్తుంది అన్నట్టు. క్రియేటివిటీ అయితే మన కాడ డెఫినెట్ గా బాగుంటాయి. మీకోసమే కదా ఇంతగానం స్ట్రగల్ చేసి ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ అనేది మేము క్రియేటివిటీ చేస్తున్నాం. మీకు నచ్చుతాయి అది మాకు తెలుసు, ఎందుకంటే మాది అంతగానం ఉందన్నట్టు, ఇందులో మెహనత్ ఉందన్నట్టు, అంతగానం మన దగ్గర ఉందన్నట్టు, అంతగానం క్రియేటివిటీ ఉందన్నట్టు మన దగ్గర. కట్ బార్డర్ తో వచ్చేసింది, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ పర్ల్ వర్క్ కూడా వచ్చేసింది ఇందులో. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. కంఫర్ట్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంటారండి మీరు డెఫినెట్ గా అది, ఎందుకంటే ఇది మా గ్యారంటీ ఇస్తున్నాం. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీలో ఉందన్నట్టు. మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీయే దొరుకుతాయండి, ఎందుకంటే మనది వచ్చేసి బిగ్గెస్ట్ ట్రస్టెడ్ ఫ్యాక్టరీ కాబట్టి ఇది most India biggest trusted factory అండి. చూడండి ఇందులో కూడా పర్ల్ వర్క్ ఇచ్చేసారు, ప్లస్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. త్రీ డి లుక్ లో ఉంటుంది చూడండి, త్రీ డి లుక్ లో. ఒకవేళ టచ్ చేస్తే మాత్రం మీకు డెఫినెట్ గా ఫీల్ అవుతుంది. ఇంకో ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ అందరికీ తెలియదు, ఎందుకు తెలుసా? కొంతమంది ఇలానే బిజినెస్ చేస్తారు. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఉంటేనే బిజినెస్ అనేది చేయండి, మరీ మరీ చెప్తున్నాను. ఒకవేళ విజిట్ అవుతే మాత్రమే మీకు ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ గురించి ఐడియాస్ తీసుకోవాలనుకుంటే అరుణ టెక్స్టైల్ హబ్కి తొందరగా విజిట్ కాండి. విజిట్ ఏముంది, సూరత్ అంత దూరం, వామ్మో మేము పోలేము అని అనుకుంటున్నారా? టెన్షన్ తీసుకోకండి, సూరత్కి వచ్చేయండి తొందరగా. ఓన్లీ రైల్వే స్టేషన్ వరకు వచ్చేయండి, డైరెక్ట్ టికెట్ తీసుకొని అక్కడికి వచ్చి స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్కి తొందరగా కాల్ చేసేయండి. మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు అన్నట్టు. చూడండి ఇలా ఇచ్చేసారు. మన దగ్గర అయ్యో సూరత్కి అంత దూరం రాలేము, టైం లేదు అని అనుకుంటున్నారా? స్క్రీన్ పైన ఉంది కదా నెంబరు, కాంటాక్ట్ అవ్వి వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. ఆలస్యం చేయకండి. చాలా మంది అమ్మాయిలు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడతారన్నట్టు.
అబ్బా ఇంట్లో ఉండి ఏం చేయాలి, అసలుకి ఏం పని చేయాలి, ఉత్తిగా ఇంట్లో పని చేసామా, బోరు కొట్టేసిందా, ఉత్తి కూర్చున్నామా అనిపిస్తుంది. కానీ అట్లా కాదు, ఇంట్లో ఉండి కూడా బిజినెస్ చేయాలి లేడీస్ అనుకుంటే మాత్రం వాళ్ళకు కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తుంది మన అరు అరుణ టెక్స్టైల్ హబ్ అన్నట్టు. మరి టెన్షన్ తీసుకోకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి బ్యూటిఫుల్ శారీస్ బాగుంటాయి మన దగ్గర, డెఫినెట్గా బాగుంటాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి చాలా కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేస్తాయి అన్నట్టు. మరి విజిట్ కాండి, ఆలస్యం చేయకండి. ఇలాంటి కలెక్షన్ని ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, మా నా వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇవి కలెక్షన్ అనేది చూపించండి మేడం అని చేస్తారు కదా, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీరు చేస్తారని నాకు నమ్మకం ఉంది. మీరందరూ బాగుండాలని కూడా అరుణ టెక్స్టైల్ హబ్ అనేది కోరుకుంటుంది. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి.